అస్సలు
తెచ్చి నేనేసానా పోయా? అది కలుపుకోవా?
బండిని ఒక వాళ్ళు మొత్తం నీట్గా కడిగేసిన తర్వాత కలుపుకుంటారు.
నాకు తెలియదు కదా, అందుకే అడుగుతా.
రే ఇప్పుడే కదా తల్లే వీడియో ఆపు, మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టు. హే హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు అయితే నేను పనికి వెళ్ళలేదు, ఖాళీగా ఉన్నాను ఇంటికాడ. కొద్దిగా కష్టం తగిలింది నిన్న, అందుకే ఈరోజు నిలిచిపోయింది. ఏంటంటే ఈరోజు ఇంటికాడే ఉన్నాను కదా, నా బైక్కి స్నానం చేపిద్దామని స్నానం చేపిస్తాను. ఏనన్నా
ఇప్పుడు వచ్చేసి షాంపులు కలుపుతున్నాడు అనమాట బైక్కి బాగా కడిగేదానికి. నీళ్ళు పట్టుకుంటున్నాడు ముందు. నాకు కూడా నేర్పి, ఎప్పుడైనా బైక్ ఇంటికాడ పెట్టేసి వెళ్ళినప్పుడు నేనే కడిగేస్తా నీట్గా. అందుకే దగ్గరుండి చూస్తా అండి ఇది.
ఇంత కొద్ది గుడ్డ తెచ్చినావు నువ్వు.
లేవి అయ్యో అదే ఉంది, దాన్నే ఎతికి ఎతికి తెచ్చిన.
అంగిట్లో కడగతారే, అప్పుడు బాగా ఒకలాగా షైనింగ్గా ఉంటుంది ఇది. అప్పుడు వాళ్ళు ఏమేస్తారు?
ఆయిల్ ఉంటుంది మొత్తం. బండి బాగా కడిగేసిన తర్వాత చుక్కలు అది నీళ్ళు గీళ్ళు మొత్తం బాగా ఎండిపోయిన తర్వాత ఆయిల్ బట్టి స్ప్రే చేస్తాం.
ఆహా.
అందుకే బండి ఆడ కడిగితే అట్లా ఉంటుంది. అది మనం కూడా తెచ్చుకుంటే మనం కూడా కుడతాం.
అప్పుడు తెచ్చుకునేవచ్చు కదా మెర
ఇంత కొద్ది దాంతో ఎట్ట కడగాలి నాకు అర్థం కాదు.
బండి. సరే ఉండు, ఇంకోటి తెస్తా వెళ్ళి ఇంట్లో.
పెద్ద కుడతాం
సరిపోద్దా?
ఇంత కొట్టు కానీ
ఎండిపోతుందియా, కడగవా? మళ్ళీ అట్టే తెల్లగా అయిపోతుండలా. నేను నీళ్ళు పెట్టానా?
వద్దా
పైపు ఎత్తుకుంటా, ఇటు సైడ్ వస్తా.
ఏమేమి ఆడబట్టి మే కడతుంటే ఏడబడేస్తున్నావు.
ఆడే ఎండిపోద్దామో అనేసి
ఎండిపోయిన దగ్గర బట్టల ఫస్ట్ ఈ పక్క కడిగేసా.
చూసుకో.
ఒక పక్క
ఈ బైక్ మీద అట్టి అప్పుడా తీసిన కొత్తలా
ఏం చేసేది ఏం చేసా
నన్ను తీసుకెళ్ళి కంపెనీ కాడ వదిలేసి మళ్ళీ తీసుకొచ్చి ఈడ వదులుతున్నా ఆటో స్టాండ్ కాడ.
అవునా ఏం చేయమంటావు
<laughs> పాత జ్ఞాపకాలు గుర్తొస్తే బాగుంటుంది.
ఉమే ఇక్కడ ఇప్పుడే వేస్తున్నాను మేమే
అవో
ఆడ దొరికిన సంతరా ఇదే. ఆల్రెడీ కడుక్కుంటా వస్తుంటే నువ్వు వాడి నుంచి పట్టుకుంటూ రావాలా. నేను రుద్దేది ఇక్కడ పోసేస్తే నీళ్ళు అట్టు నువ్వా
సరేలే, నాకు తెలీదు.
అన్నాను. ఆ నుంచి రుద్దుకుంటూ వస్తున్నా.
ఏడు నుంచి
నువ్వు ఇట్ట వచ్చేదానికి నేను అసలు ఎట్ట కడిగేస్తున్నాను నాకే అర్థం కావాలి. ఎట్ట రుద్దేస్తున్నాను, ఎట్ట వెళ్తాను, గబగబగాను వేసుకుని వచ్చేస్తాను.
నిదానంగానే కడిగిలే, నేను ఇటు సైడే పడతా.
ఆదివారం కడుక్కుందాం అనుకున్నా,
హ్మ్.
ఎందుకంటే ఆ రోజు నిలుస్తాం అనుకున్నా.
ఆ!
మనకు ఈరోజు నుంచి మా రోడ్లలో, బైపాస్ రోడ్లలో తిరిగి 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 దుమ్మేలే బండ్లు. రోడ్డు ఎక్కితే ఐదు నిమిషాల బజార్కి వెళ్తాం. అదరు అదర్ బండ్లే దదర్ బండ్లే. మా బైపాస్లు అట్లుంటాయి. ఒకరేదో రోజు మా బైపాస్ రోడ్డు కూడా చూపిస్తాను నీకు.
ఆ బైపాస్ రోడ్‌లో గాని పోయినామంటే అంతే.
ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు అలా లేడీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఎక్కించుకుని ఆటోలో నుంచి ఆడ దాకా ఒక ముప్పైలో స్పీడ్లో పోతుంది చాలు.
<laughs> ఇక్కడే డెలివరీ అయిపోతది.
ఎక్కడే డెలివరీ అయిపోతారు ఆటోలోనే.
<laughs> నాకే భయమేస్తుంటది. ఈ బైక్‌లో బ ఈ బైక్‌లో పోయేటప్పుడే. <laughs> ఎక్కడ ఈయన తోసేస్తాడేమో అనేసి. కానీ తోయడులేండి. కానీ తోసేస్తాడేమో, ఈ రాయిలు స్లిప్ అయిపోయి పడిపోతామేమో అనేసి భయమొచ్చేస్తుంది.
నాటి తోస్తారు నువ్వు వాళ్ళు నేను.
<laughs> అంతే, తర్వాత నన్ను దోసినావంటే నువ్వు. <chuckles> దీనికి ఒక పేరు కూడా పెట్టినాం మేము. ఏం పేరుయా చెప్పు.
నువ్వే కదా పెట్టింది, నువ్వే చెప్పు.
<laughs> అవును. నేనే పెట్టాను కాబట్టి చెప్తా. నేను ఏం పేరు పెట్టామంటే దీనికొచ్చేసి సంజు అని పెట్టామనమాట.
చెప్తారు పోయి వెళ్తారు నువ్వు అట్లా నువ్వు అంటే.
<laughs> నువ్వెందుకు నవ్వు నవ్వైతే నేను పేరు చెప్పేటప్పుడు? <laughs> హ్మ్. మా మాకప్పుడు love లో ఉన్నాం కాబట్టి దీనికి పేరు పెట్టమని చెప్పాడనమాట.
అబ్బా
అప్పుడు అప్పుడు ఏ పేరు గుర్తురాక నాకు ఆ పేరు పెట్టాననమాట నేను. సంజు అనేసి. బాగుంది కదా పేరు? <chuckles>
సంజు సంజు రెడ్డి బండి ఎవరు ఫ్యాన్ తెలుసా?
అప్పుడు హ్మ్.
ఏందా
అప్పుడు ఆహ్, అల్లు అర్జున్ గారిది ఏదో సినిమా పోతనింది. ఆ స్ ఆ పేరున్న సినిమా.
ఇద్దరు అమ్మాయిలు.
<laughs> ఆ! <laughs> ఆ! ఇదిగండి. <laughs> అల్లు అర్జున్ గారికి పెద్ద బిగ్ ఫ్యాన్ అనమాట ఈయన. <laughs> అందుకనేసి అల్లు అర్జున్ గారి పేరు పెట్టాను.
నేను డైలాగ్ ఒకటి చెప్తా, అస్సలు తగ్గేది.
<laughs> <laughs>
ఓకే, బండి అయితే ఇంకా స్నానం సగం అయిపోయింది, మొత్తం అయిపోయింది.
హ్మ్.
నేను ఎందుకంటే ఇప్పుడే గబగబని గబగబని కడిగేద్దాం అని చెప్పింది.
హ్మ్.
సూర్యుడు దాన్ని గూట్లోకి వెళ్ళిపోయినాడు అనుకో, ఆరదు గబాన.
హ్మ్. ఆ!
మళ్ళా ఇది దీనికి ఒక ప్రాబ్లం ఉంది, కడిగినా మనకు కొంచెం చెమ్మ అవుతుంది, గబాన స్టార్ట్ అవ్వదు.
ఆ! ఆహా! <chuckles> అందుకు.
ఇది గబా గబా ఆరిపోయింది అనుకో, ఒకసారి స్టార్ట్ చేసి ఒక రౌండ్ వేసి పెట్టానంటే సరిపోతుంది.
అంతేలే. అందుకే గబాన ఎప్పుడు నీళ్ళొస్తాయి, ఎప్పుడు నీళ్ళొస్తాయి అనేసి నన్ను అడుగుతున్నాడనమాట. ఈరోజు ఏం నీళ్ళు గబాన్ రాలేదు.
కదండి. ఇంకా నా బండి అయితే నీట్గా స్నానం చేసేసిందండి. నేను దాన్ని కొంచెం స్నానం చేయిపోయగా వాళ్ళ మమ్మీ
<laughs>
వాళ్ళ మమ్మీ కూడా తనకి స్నానం చేయిస్తుంది నీట్గా. నేను
ఆ! నేను ఛార్జింగ్ పెట్టాను. ఛార్జింగ్
చూడండి మా బండి అయితే షాంపూ వేసాను కదా, ఈ షాంపూ ఈ షాంపూ వేసే కాడికి చూడండి తల తల అంటే ఈ షాంపూ షాంపూ ఎందుకు వేస్తారంటే నాకు తెలిసినంత వరకు ఏంటంటే షైనింగ్ వస్తుంది బాగా. మట్టి ఇవి మామూలు గుడ్డతో నీళ్ళు వేసి తుడిచినా కూడా వెళ్తాయి. షాంపూ ఎందుకు వేస్తారంటే షైనింగ్ షైనింగ్ రావడానికి. మామూలుగా పెద్ద షాప్లలోకి వెళ్ళామంటే బైక్ షాప్లలోకి చిక్ షాంపూ ఉంటుంది కదా, ఆ చిక్ షాంపుతో క్లీన్ చేసి షైనింగ్ రప్పించి మళ్ళా లాస్ట్లో మనకి ఇచ్చి పంపించేటప్పుడు ఆయిల్తో స్ప్రే చేస్తారు. అందుకని అట్లా మెరుస్తుంది. మనకు అంత మాత్రం మెరవదు, ఎందుకంటే మన దగ్గర స్ప్రే కొట్టేటివి అవి పైపులు అవి లేవు. <laughs> చాలదా
అయిపోయింది.
అంతే అండి. ఇంకొంచెంసేపు ఎండిపోయిందంటే మా వాడు జమ్మని రెడీ అయిపోతాడు అనమాట. ఇంకా ఓకే అండి, మా బండి అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసాము. బండి గురించి చెప్పాలంటే మేము ఈ వీడియో మీరు సగమే విన్నారనమాట. ఈ బండి గురించి చెప్పాలంటే పెద్ద స్టోరీ ఉంది, దీని గురించి ప్రత్యేకంగా మళ్ళీ ఒకసారి వీడియో అయితే చేస్తాము. సో ఈ వీడియో అయితే ఇంతవరకు ముగిస్తున్నాము. ఇంతవరకు మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటాం. అందరికీ బాయ్.